ఏంటి చెల్లి ఇది? బొంగులా ఉన్నానని అందరూ చీకొట్టారు. దొరక దొరక ఈ పిల్ల దొరికితే ఈ పొట్టోడొచ్చి మొత్తం చెడగొట్టాడు.
కంగారు పడకురా, నేను ఉన్నాను కదా, నేను చూసుకుంటానులే.
తాళి కట్టేశా, ఇక నువ్వేం పీకలేవు. ఏంటి ఏడవలక నవ్వుతున్నారా?
ఊరి నా బురుడి, ఎవరు ఏడుస్తారో నీకు తెలుస్తుంది. ఒక్కసారి అటు చూడు.
సుమన్, నువ్వు తాళి కట్టింది నా మెడలో కాదు.
మరి ఎవరి మళ్ళీ కట్టాను?
నా మెళ్ళో.
హేమ, అర్జెంటుగా ఈ తాళి తీసి వీడి మొహాన్ని కొట్టు.
తీమనగానే తీసేయడానికి ఇది భుజం మీద టవల్ కాదు, గోల్డెన్ తాళి. పైగా బంగారం ధర కూడా బాగా పెరిగిపోయింది.
బంగారం లాంటి మన ప్రేమ గురించి ఆలోచించకుండా ఈ బంగారం గురించి మాట్లాడతావేంటి? ఈ దరిద్రుడు ఏదో తెలియక కట్టాడు.
తెలిసి కట్టినా తెలియక కట్టినా కావాలని కట్టినా కన్ఫ్యూజ్ అయి కట్టినా తాళి తాలే, ఆలి ఆలే. ఇక నుంచి ఇతనే నా భర్త.
ఏంటి సుమన్ ఇదంతా?
క్షమించు కాజల్, కొన్ని లవ్ స్టోరీలు ఇంతే. విధి మన జీవితాలతో వీడియోగా మాడుకుంది. ఈ జన్మకు నువ్వు ఈ గడిగారితో అడ్జస్ట్ అయిపో, నేను ఈవిడతో ప్రొసీడ్ అయిపోతా.
మీరు మీరు అడ్జస్ట్ అయిపోతే మధ్యలో నా పరిస్థితి ఏమిటి?
వెళ్ళి మీ అమ్మా బాబుని అడుగు. మీరు రండి.
అలా వనీడ పంతులు గారిని బురుడింగ్ చేసి రెడీమేడ్ గా తగిలిన పిడతమొహం గాడు హ్యాండ్ అట్టుకుని హనీమూన్కి వచ్చేసింది. దాంతో గుండెల్లో మండిన వనీడా గాడు మనకి ఈ పని అప్పు చెప్పాడు.
అలా ఫిక్స్ అయిపోకండి, ఇంకా రెండు రూములు ఉన్నాయి, అవి కూడా చూసి డిసైడ్ చేద్దాం.
ఎంతకేంట్రా ఎంత చేదుగా ఉంది?
ఆ జంతికి కాదు, టాటాయి చక్రం.
టాటాయిసా? థాయిలాండ్ జంతిక కొన్నాను రా.
అదేంటి బాసు, దేవదాస్ పూర్ణట్టు బాటిల్ మొత్తం లేపేశావు?
మైండ్ దొబ్బి.
ఏమైంది?
నాకు ఇప్పుడు చెప్పే ఓపిక లేదు, కొంచెం బ్రేక్ కావాలి.
మీరు ఈ మాట ఇప్పుడు అంటారా అని చూస్తున్నాను. నాకు బ్రేక్ కావాలి. మీకు కూడా.
బాసు లేవండి లేవండి, బ్రేక్ అయిపోయి అంతా వచ్చేసారు.
మత్తు ఇంకా వదలలేదు.
ఆ జంతు ప్రపంచాన్ని చూడండి, మొత్తం దిగిపోద్ది.
ఎలిఫెంట్స్ జీన్ ప్యాంట్సా? జీన్స్ పరువే తీస్తారు కదరా.
ఇదే చూశారు, ఇటు చూడండి.
ఇదేం ఎక్కుడురా?
ఈ ఎక్కుడు సరే, ఆ తొక్కుడు చూడండి.
జమినీ సర్కస్ లో ఏనుగు పిల్లల సైకిల్ తొక్కున్నట్టు తొక్కుతున్నారు. అవి ఎందుకన్నా పనికొస్తాయంట్రా?
సైకిల్ సంగతి సరే, ఈ టీనేజ్ గురాన్ని చూడండి ఎంత బాగా రొమాన్స్ చేస్తున్నాడు.
ముక్తి కోసం భక్తి పాటలు వినాల్సిన వయసులో వీడికి కల్లాపు జల్లుళ్ళు అవసరమా?
వీడికి ఇది అవసరమా? వీడి పెళ్ళాం నుంచుంటే నిచ్చెన కావాలి, కూర్చుంటే స్టూల్ కావాలి, పడుకుంటే పీట కావాలి.
పంది పిల్ల జరాఫీకి ముద్దెడుతున్నట్టు ఎటకారంగా లేదు. వీళ్ళ ఏజ్కి ఈ వేషాలకి ఏమైనా సంబంధం ఉందేంట్రా?
వచ్చింది బ్యాంకాక్ కదా, కొంచెం బోల్డ్ గా తిరుగుతున్నారు.
బోల్డ్ గా కాదు, వైల్డ్ గా విచ్చలవిడిగా తిరుగుతున్నారు.
బాస్ ఈ వింత చూసారా?
చూడను, మా నేత్రాలతో ఈ చిత్రాలు చూడలేను.
అబ్బా చూడండి, గంజాయి తోటలో తులసి కోటలాగా ఎంత పద్ధతిగా ఉన్నారు.
అన్ఫిట్ గాళ్ళు, ఆఫ్ ఫిట్ గాళ్ళు వైలెంట్ గా రొమాన్స్ చేస్తుంటే రియల్ లవర్స్ భూమి తగ్గిన రియల్ ఎస్టేట్ లా సైలెంట్ గా కూర్చున్నారు.
సర్లేండి, వాళ్ళ గోల వదిలేసి మన గోలకు వద్దాం. ఆ నైన్ జీరో ఎయిట్ లో వాడి సంగతి ఏంటి?
అదొక దురదృష్టం సెట్.
చెట్టుల్లో దురదృష్టం చెట్టు కూడా ఉంటదా?
చెట్టు కాదు, సెట్.
ఆహా.
అదొక టీవీ ఛానల్ వారి దురదృష్టం programme set.
Welcome to your favourite game show Duradrushtam. It's your game. లోకంలో అదృష్టవంతులు కంటే దురదృష్టవంతులు ఎక్కువ. అదృష్టం కొందరి తలుపులే తడుతుంది, దురదృష్టం అందరి తలుపులు తడుతుంది. అలాంటి మీ దురదృష్టాన్ని అదృష్టంగా మార్చే మా అద్భుతమైన ప్రోగ్రామ్ welcome to దురదృష్టం. ఈ రోజు దురదృష్టాన్ని నాతో కలిసి పంచుకోవడానికి వచ్చిన participant miss Jyotsna. Welcome Jyotsna.
Thank you.
మీరేం చేస్తుంటారు?
బిజినెస్.
ఓ గుడ్. మిమ్మల్ని చూడగానే అనుకున్నాను మీరు పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అని. ఈ ప్రోగ్రామ్ లో మీరు పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
ఇది నా దురదృష్టం. సారీ సారీ అదృష్టం.
ఓకే, ఆట మొదలెడదాం.
మొదలెడదాం మొదలెడదాం.
రూల్స్ తెలుసుగా?
తెలుసు. నేను ఒక్కొక్క నెంబర్ చెప్తుంటే ఆ అమ్మాయి లాస్ట్ పెట్లో ఉందో అది నాకు వస్తుంది.
You smart. ఇది వందో ఎపిసోడ్ అవడం వల్ల మా ప్రొడ్యూసర్ ఒక బాక్స్ లో కోటి రూపాయలు ప్రైజ్ మనీ పెట్టాడు. అది నువ్వు గెలుచుకుంటే అతను దురదృష్టవంతుడు, గెలుచుకోలేదంటే నువ్వు దురదృష్టవంతురాలివి.
Okay,
Game start now. First number చెప్పు.
Number one.
ఆ నెంబర్ ఎందుకు చెప్పావు?
నేను పుట్టింది ఒకటో తారీఖు, బిజినెస్ స్టార్ట్ చేసింది ఒకటో తారీఖు.
Very good, keep it up. ఒకటో నంబర్ నీ లక్కీ నంబర్ అన్నమాట.
లేపేయమంటారా?
ఆగు, నువ్వు ఆవేశపడకు, నేను చెప్తాను. ఒకటో నెంబర్ లేపేయమంటారా? ఇప్పుడు లేపు.
చాక్లెట్.
ఓ వెరీ గుడ్, బాగా ఆడారు. చెప్పు.
ఒరే, ఆ కోటి టూలో ఉంది, ముందు దాన్ని ఓపెన్ చేయించి.
Okay okay, next number
Four.
ఆ నంబరే ఎందుకు చెప్పారు? ఆ పటాస్కర్ మీ డాడీనా
అని చెప్తూ ఉంటుంది మా మమ్మీ. నేను అలాగే అనుకుంటాను.
ఓహో, అయితే ఆయన్ని అడగచ్చుగా.
డాడీ, ఏ నెంబర్ చెప్పను?
మిమ్మల్ని అమ్మాయి ఏం చెప్పమంటారని అడుగుతోంది.
ఏంటి మీ డాడీ హాఫ్ అంటున్నారు?
ఫోర్ లో హాఫ్ అంటే టూ. టూ ఓపెన్ చేయించండి.
బాగా ఆలోచించుకొని చెప్పండి.
టూ ఏ
లేపేయమంటారా?
ఆగు, తొందర ఎందుకు, నేను చెప్తానుగా.
లేపరా బాబు, కోటి మిగులుద్ది.
ముందే లేపేస్తే షో ఇంట్రెస్టింగ్ గా ఉండదు. బాగా ఆలోచించుకొని చెప్పండి. నంబర్ మార్చుకోవడానికి టైం ఉంది మీకు. నాకెందుకో కోటి రూపాయలు అందులోనే ఉన్నాయనిపిస్తుంది.
బొట్లోనా?
కాదు, టూలో.
నిజమా? అయితే number three.
Good change. Okay, number three లేపింగ్.
Biscuit.
Oh good.
Thank you.
ఒక దాంట్లో బిస్కెట్, ఇంకో దాంట్లో చాక్లెట్. బ్రహ్మాండంగా ఆడేస్తారు.
Thank you.
ఇంకో నంబర్ చెప్పండి.
Number six.
Too smart yeah. చూస్తావే, లేపు.
జంతిక.
కూర్చోండి. మా డాడీ మందులో కథ వాడతారు.
గుడ్ టేస్ట్. ప్యాక్ చేసి ఉంచండి, అంకుల్ వెళ్ళేటప్పుడు తీసుకెళ్తారు. హ్యాపీ?
So happy, thank you.
ఒరే, నాకేక టెన్షన్ పెరిగిపోతుంది. ఆ అమ్మాయిని ఏదో రకంగా బురుడి కొట్టించి నెంబర్ టూ ఓపెన్ చేయించిరా బాబు.
మీరు ఉండండి, షోని అరగంట సాగదీయాలి. Next number
five.
అద్భుతంగా ఆడతారు.
Thank you.
Number five open.
Ice cream.
Ice cream అంటే నాకు ఎంత ఇష్టమో.
అది కూడా ప్యాక్.
You so sweet.
మిమ్మల్ని చూస్తుంటే కోటి రూపాయలు పట్టుకెళ్ళిపోతారేమో అనిపిస్తుంది.
మీ కోఆపరేషన్ ఉంటే అలాగే పట్టుకెళ్తాను.
కెమెరాలు కాపలా ఉంటాయి, ఈ గేమ్ అలాంటివి ఉండవు. నెక్స్ట్ నెంబర్ చెప్పండి.
Number four.
లేపేయమంటారా?
నువ్వాగా. ఒరే, నీ హెడ్కో దండం, ఏదో ఒకటి చేసి ముందు టూ తీయించిరా.
నీ టెన్షన్తో నన్ను టెన్షన్ పెట్టావనుకో, షో మధ్యలో ఆఫీస్ వెళ్ళిపోతానంతే. నెంబర్ ఫోర్ లేపించేయమంటావా?
Oh sure.
Open number four.
అరటి పండు.
ఓ బనానా.
మా మమ్మీకి ఎంత ఇష్టమో.
అది కూడా ప్యాక్ చేసి ఉంచండి, ఆంటీ తీసుకెళ్తారు. ఇంతవరకు ఈ షోని ఇంత బాగా ఎవరు ఆడలేదు.
అంతా మీ blessings.
It's okay. ఇక ఉన్నవి రెండే రెండు బాక్సులు.
Thank you.
ఒకటి నంబర్ టూ, రెండోది నంబర్ సెవెన్. ఒక దాంట్లో కోటు ఉంది, మరొక దాంట్లో కోక్ ఉంది. అదృష్టాన్ని ఇంటికి తీసుకెళ్తారో దురదృష్టాన్ని తాగి వెళ్తారో మీరే డిసైడ్ చేసుకోండి. కమన్ కమన్, ఏ నెంబర్ చెప్పండి.
అంత కన్ఫ్యూజింగ్ గా ఉంది. నంబర్ టూ చెప్పండి.
ఏం ఆడేది ఆవిడా నువ్వా?
ఆవిడే.
మరి నువ్వు చెప్తావే.
సారీ.
చెప్పండి.
టూ.
లేపించరా బాబు.
టెన్షన్ పెట్టదని చెప్పాను.
కోటి పోతే కాటికి పోవాలరా నేను.
యాదవ మైకు.